అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, ఈరోజు ఎన్నికల ముందు ప్రతి పార్టీ కూడా, ప్రతి పాలక పక్షాలు కూడా, గత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఈ పార్టీలో కానీ, లేకపోతే గత ప్రభుత్వాలు కానీ, ఈ ప్రభుత్వాలు కానీ మారింది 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 అంటే అంటూనే ఉన్నారు. ఏం మారింది? ఎక్కడ మారింది? ఎలా మారింది? నీ గుడిసె మారిందా? ఏం మారింది? నీ బ్రతుకు మారిందా? ఏం మారింది? నీకు వైద్యంలో మార్పు వచ్చిందా? ఎక్కడ మారింది? నీ విద్యలో మార్పు వచ్చిందా? ఎక్కడ మారింది? ఎలా మారింది? మారింది మారింది, మార్పు కోరుకుంటున్నామని ప్రతి ఒక్కరు కూడాను డబ్బాలు కొట్టుకొని ఓట్లు గుంజుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టానుసారమైనటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఒకవైపు రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొస్తున్నప్పటికి కూడా ఎక్కడ మారింది? ఇంకా మరింత జీవోల మీద జీవోలు పెట్టి నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులను ఒకవైపు నుంచి రైతులకు అందుబాటులో లేకుండా ధరలను పెంచుకుంటూ దళాల వ్యవస్థను నిర్మూలన చేయకుండా విపరీతమైనటువంటి నిత్యావసర వస్తువుల ధరలు పెంచుకుని ఒకవైపు నుంచి పెట్రోల్ డీజిల్ ధరలు, మరొక వైపు నుంచి కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతూ ఉంటే మారిందంటే ఎక్కడ మారింది? ఎలా మారింది? మారింది మారిందంటే ఏమీ మారలేదు. నా గుడిసె మారలేదు, మన బ్రతుకు మారలేదు, మన తీరు మారలేదు. కనుకనే ఈ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి మనల్ని మోసగించి వంచించి మన చేత ఓట్లు వేసుకున్నప్పటికి కూడా కనీస సౌకర్యాలు, ఈరోజు కనీస సౌకర్యాలు కూడా ప్రజలు నోచుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. అందుకే ముఖ్యంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ముఖ్యంగా రైతుల మీద తీసుకొచ్చిన నల్ల చట్టాలు రద్దు చేయమంటే చేయకుండాను వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూనే ఉన్నారు. రేపు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల వేదిక మన రాజ్యాంగ పద్ధతి ప్రకారంగా బడ్జెట్ సమావేశాలు కాబోతున్నాయి. ఈ బడ్జెట్లో కనీసం ఇప్పటికైనా ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో ఉండేటట్లు విద్యా వైద్యాన్ని తీసుకురండి. ధరల స్థిరీకరణ, నిత్యావసర వస్తువుల ధరల స్థిరీకరణ, పలాని రేటుకి పలాని ఇదని చెప్పేసి ఇంత కష్టపడి అహోరాత్రులు ఎంటకెండి వానకి తడిసి రైతు తన పంటను తన రేటును కూడా నిర్ణయించుకోలేనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో రైతులు కూడా ఉన్నారు. కారణం ఏంటంటే అంత పండించినవన్నీ కూడా మీ చేతికి వచ్చేసరికి మీ ఇష్టానుసారమైనటువంటి బ్లాక్ చేసుకొని బ్లాక్మెయిల్ చేసుకుంటూ రేట్లు విపరీతంగా పెంచుకుంటూ పోతూ ఉన్నారు. అందుకే ఎక్కడ మారిందని నేను అడుగుతాను. మారింది మారింది, మార్పు తీసుకొస్తున్నాం, మేము ఆర్థికంగా బలపరుస్తాం ఈ రాష్ట్రాన్ని అని చెప్పేసి ఎన్నో మాయ మాటలు చెప్తూ ఉన్నారు. మీకు మరి ఇంకొకటి ఏమీ కనిపించలేదు. ఒకవైపు నుంచి పోలవరం, ఒకవైపు నుంచి అమరావతి.